Hi అండి అందరికీ, welcome to DS Healthy Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంటింట్లో ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా అప్పటికప్పుడు చేసుకునే గోంగూర పులిహోర తయారీ విధానాన్ని చూసేద్దాం రండి. ముందుగా ఈ పులిహోరకు ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికి కావాల్సినవి ఒక అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపగుళ్ళు, ఒక స్పూన్ పచ్చిపప్పు. మెంతులు ఎక్కువగా వేసుకోకండి, చేదొస్తుంది. ఓన్లీ హాఫ్ స్పూన్ లేకపోతే పావు స్పూన్కి తగ్గించవచ్చు. వీటన్నిటిని పొయ్యి మీద ఒక పాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి వీటన్నిటిని లైట్గా రోస్ట్ చేయాలి. రోస్ట్ చేసిన ఈ మిక్చర్ని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. దీంతో పాటు ఒక 2 స్పూన్స్ గోంగూర నిలువ పచ్చడి తీసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రెష్ గోంగూర లీవ్స్ వాడట్లేదండి, గోంగూర నిలువ పచ్చడి వాడుతున్నాను. ఫ్రెష్ గోంగూర లీవ్స్లో కన్నా ఇలా గోంగూర పచ్చడిలోనే మనకి B12, B6, thiamine, vitamin C, iron పుష్కలంగా ఉంటాయి. సో ఇలా మనం అప్పుడప్పుడు తీసుకోవడం వలన గోంగూర పచ్చడి మన బాడీకి కావాల్సిన ప్రోబయోటిక్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ పుష్కలంగా వస్తాయి. రెండింటిని మిక్సీ జార్లో బాగా మిక్సీ వేయాలి. కొంచెం హాట్ వాటర్ యూస్ చేసి మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి దానిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేయాలి. పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత తాలింపు గింజలు వేయాలి. తాలింపు పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేయాలి. తరువాత మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి చీలికలు వేయాలి. తరువాత పొడుగ్గా తరిగిన ఆనియన్ తరుగు వేయాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకుని ఉంచిన గోంగూర పేస్ట్ని వేయాలి. ఇక్కడ కావాలంటే మనం కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ కూడా వాడుకోవచ్చు. గోంగూర పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం పసుపు, మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేయాలి. ఈ మిశ్రమాన్ని అంతా ఒక 2 to 3 minutes బాగా ఫ్రై చేయాలి. గోంగూర పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే రుచి వస్తుంది.
గోంగూర పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పక్కన వండి పెట్టుకొని ఉంచుకున్న అన్నాన్ని దీంట్లో వేయాలి. ఈ క్వాంటిటీ ఒక పర్సన్కి సరిపోతుందండి, ఒక పర్సన్కి సరిపోయేటట్టుగా చేస్తున్నాను. గోంగూర పేస్టు అన్నం బాగా మిక్స్ అయ్యేలేక కలపాలి.
లాస్ట్లో ఒక లెమన్ స్క్వీజ్ చేసి యాడ్ చేయండి. నార్మల్గా చింతపండు పులుసు యాడ్ చేస్తారు, దానికి బదులుగా ఒక లెమన్ సరిపోతుంది. సో నార్మల్గా నిలవ పచ్చళ్ళు అనేవి మంచివి కాదు అంటారు, బట్ ఏంటంటే నిలవ పచ్చళ్ళు కూడా మంచివి. దాంట్లో good probiotics, B12, B6 vitamins ఉంటాయి. బట్ వాటిని మనం ఒక లిమిట్లో అనేది తీసుకోవాలి. ఎవ్రీడే తీసుకుంటే అది ఆబ్వియస్గా బ్యాడ్ ఫర్ హెల్తే అవుతుంది. సో ఇలా మనకు అప్పుడప్పుడు మనకు టైం లేనప్పుడు మనం ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే సో దాని ఫుల్ బెనిఫిట్స్ అనేవి మనం ఈజీగా పొందొచ్చండి. ఫ్రెష్ గోంగూర కన్నా ఇలా గోంగూర నిలవ పచ్చడిలోనే మనకి మంచి ప్రోబయోటిక్స్ అనేవి ఉంటాయి. సో ఈ ప్రోబయోటిక్స్ మన గట్ హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి చాలా యూజ్ అవుతాయి. వెయిట్ లాస్లో ఉండేవాళ్ళు ఇలా టోటల్ కార్బ్స్ కాకుండా ఎక్స్ట్రా ప్రోటీన్ యాడ్ చేసుకొని ఈ మీల్ని కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ఈ మీల్లో 5 గ్రామ్స్ కన్నా ఎక్కువ ప్రోటీన్ ఉండదు. సో దీన్ని సాలెడ్తో 2 ఎగ్స్ are పనీర్తో పేరప్ చేసుకుంటే మీ వెయిట్ లాస్లో హెల్ప్ చేస్తుంది. Please like, share, subscribe my channel.